మంత్రి జన్మదిన వేడుకల్లో D S P Sattaiah, Jogipet C Anil Kumar over action. మంత్రి సమక్షంలో విద్యార్థుల ముందే జర్నలిస్టులపై పోలీసుల అత్యుత్సాహం. ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులను తోసేసిన వైనం. ఐడి కార్డులు చూపించాలంటూ స్థానిక జర్నలిస్టులతో పోలీసుల వాగ్వాదం. మంత్రి దామోదర ఎదుట జర్నలిస్టులకు అవమానం. మంత్రి ప్రోగ్రాంను బైకాట్ చేసి కార్యక్రమం నుండి వెళ్లిపోయిన జర్నలిస్టులు. జర్నలిస్టులను పట్టించుకోని మంత్రి దామోదర. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పలు అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపనలు చేసేందుకు గురువారం మున్సిపల్ పరిధిలోని అందోల్కు వచ్చిన సందర్భంగా దీనికి మీడియా కవరేజ్ కోసం వెళ్లిన అందోల్ ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులపై Sangareddy D S P Sattaiah Goud, Jogipet C Anil Kumar over action చేస్తూ మీడియా జర్నలిస్టులపై కస్సుబుస్సులాడారు. స్థానిక జర్నలిస్టులమని చెప్పినా వినకుండా ఐడి కార్డులు చూపించాలంటూ మీడియా జర్నలిస్టులతో వాగ్వాదానికి దిగారు. మిగతా పోలీసు అధికారులు కూడా డిఎస్పీ సత్తయ్యను అనుసరిస్తూ జర్నలిస్టులు అయితే ఏంటని మంత్రి కార్యక్రమ సభ వేదిక ముందు నుంచి పక్కకు వెళ్లాలని హుకుం జారీ చేస్తూ పక్కకు తోసేశారు. మరో విషయం ఏంటంటే డిపిఆర్ఓ కెమెరామెన్లపై కూడా పోలీసులు అత్యుత్సాహాన్ని ప్రదర్శించారు. అంతేకాకుండా వెలుగు పత్రిక ఫోటోగ్రాఫర్పై మరీ దారుణంగా పోలీసులు అత్యుత్సాహంతో ఓవరాక్షన్ ప్రదర్శించారు. ఫోటోగ్రాఫర్ను సభా వేదిక ప్రాంగణం నుండి బయటికి తోసేశారు. దీంతో జర్నలిస్టులు పోలీసుల ఓవరాక్షన్ను నిరసిస్తూ మంత్రి కార్యక్రమాన్ని బహిష్కరిస్తూ సభ వద్ద నుండి వెళ్లిపోయారు. నల్ల బ్యాడ్జీలు ధరించి పోలీసుల వైఖరిని నిరసిస్తూ నిరసన తెలిపారు. దీంతో ఇంటెలిజెన్స్ వర్గాలు మీడియా ప్రతినిధులు వెళ్లిపోవడం చూసి జరిగిన విషయంపై ఆరా తీశారు. ఇది ఇలా ఉండగా మంత్రి దామోదర రాజనరసింహ సైతం జిల్లా రిపోర్టర్లతో పాటు తన నియోజకవర్గ జర్నలిస్టులకు జరిగిన అవమానాన్ని పట్టించుకోకపోవడం శోచనీయం. ఈ తతంగమంతా అమాత్యుల వారి కళ్ళ ముందే జరిగిన స్పందించకపోవడం విడ్డూరం. జర్నలిస్టులు అంటే ఫోర్త్ పిల్లర్స్ అంటూ ఉపోద్ఘాతాలు దంచికొట్టే రాజకీయ నాయకులు, అధికారులు రేపటి భావితర పౌరులకు ఇచ్చే సందేశం ఇదేనా అంటూ సభా వేదిక వద్ద గుసగుసలు గుప్పుమన్నాయి. స్థానిక పోలీసుల ఓవరాక్షన్పై విమర్శలు వెల్లువెత్తాయి.